పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి తాజా అప్డేట్స్ని అయితే వీడియోలో మనమైతే చూద్దాం. ప్రతి రైతుకు చాలా సింపుల్గా వీడియో అనేది అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను ఫిబ్రవరి నెలలో రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. చాలామంది రైతులు తీసుకున్నారు, కొంతమంది రైతులు అనేది తీసుకోలేదు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్స్ అనేది మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, ప్రతి 4 నెలలకు ఒకసారి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను కేంద్ర ప్రభుత్వం నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయల కోసం మనం చూసుకున్నట్టయితే మనకి జూన్ 24వ తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే 2000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం వేయడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి 4 నెలలకు ఒకసారి జెన్యూన్గా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్. సో ఫ్రెండ్స్, మనకి ఫిబ్రవరి నెల నుండి మార్చి, ఏప్రిల్, మే, జూన్ 4 నెలలు, అంటే జూన్ మనకి 24వ తేదీన మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. ఎవరైతే ఇప్పటిదాకా మీరు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకోకపోతే, అదేవిధంగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోకపోతే, మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది ఆధార్ సీడింగ్ అనేది చేసుకోకపోతే ఈ వారంలోని ఖచ్చితంగా ప్రతి రైతు కూడాను చేసుకోవాలి. మనకైతే టైం లేదు, మనకు జూన్ 24 నుండి ఈ యొక్క పేమెంట్స్ అనేది రిలీజ్ అవుతాయి కాబట్టి ప్రతిది కూడాను ఒకసారి మీరు చెక్ చేసుకునే బాధ్యత రైతులదే. సో ఫ్రెండ్స్, ముందు మనం చూసుకున్నట్టయితే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా సింపుల్గా ఈకేవైసీని అనేది చేసుకోవచ్చును. దీనికి సంబంధించిన వీడియో అనేది పీఎం కిసాన్ ఈకేవైసీ వీడియో అనేది చాలా నీట్గా మన యొక్క ఛానల్లోని ప్రతి రైతుకు చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీకు తెలియకపోతే, ఒకవేళ మీకు తెలిస్తే క్రోమ్ బ్రౌజర్లో, మన మొబైల్లోని క్రోమ్ బ్రౌజర్లోని pmkisan.gov.in అనేసి టైప్ చేయండి. మనకి చాలా ఆప్షన్స్ అనేది అక్కడ ఇవ్వడం జరుగుతుంది. స్టార్టింగ్లోనే పీఎం కిసాన్ అనేసి మనకి విండో కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయగానే మనకి చాలా ఆప్షన్స్ అనేది అక్కడ రావడం జరుగుతుంది. ఒకటి beneficiary list, new farmer registration, eKYC, mobile updates, ఈ విధంగా అయితే మనకు కనిపించడం జరుగుతుంది. ఒకవేళ మీకు తెలియకపోతే మన ఛానల్లో వీడియో ఉంది, ఖచ్చితంగా ప్రతి రైతు కూడాను చూసి తెలుసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈకేవైసీపై క్లిక్ చేయగానే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమనేసి అడుగుతుంది. సో ఫ్రెండ్స్, రైతు యొక్క ఆధార్ నెంబర్ 12 అంకెల ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి పక్కన సెర్చ్ ఆప్షన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. eKYC is already done అనేసి చాలా సింపుల్గా అక్కడైతే మనకి చూపించడం జరుగుతుంది. అదే ప్లేస్లో రికార్డ్స్ not found అనేసి చూపిస్తే మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది, రీవెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతులు, అర్హత ఉండి అదేవిధంగా 20 విడత పథకానికి సంబంధించి డబ్బుల కోసం చూస్తున్న ప్రతి రైతు ఒక్కసారి ఈకేవైసీ అప్డేట్ అనేది చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మన ఖాతాకి ఆధార్ నెంబర్ అనేది లింకప్, ఎన్పిసిఐ లింకప్ అయ్యి ఉన్నదా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే కొత్తగా ఎవరైతే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకున్నారో అలాంటి వారు ఈ పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లోని మన యొక్క పేరు అనేది ఉందా లేదా అనేది కూడా ఒకసారి మనమైతే చెక్ చేసుకోవాలి. ఒకవేళ పేరు ఉంటే పర్వాలేదు, లేకపోతే మళ్ళీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు, అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది పొందడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి, సరిపోతుంది. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన కంప్లీట్ అమౌంట్ అనేది, బడ్జెట్ అనేది మనకి జూన్ 24వ తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి చాలా చక్కగా డబ్బులైతే విడుదల అవుతాయి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈకేవైసీ అనేది ప్రతి రైతు చేసుకునే బాధ్యత మీదే. అదేవిధంగా కంపల్సరిగా కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్న ప్రతి రైతు మీ యొక్క పేరును అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. దీనికి సంబంధించిన వీడియోస్ అనేది మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి మీరైతే చూడండి. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి తాజా అప్డేట్స్ని అయితే వీడియోలో మనమైతే చూద్దాం. ప్రతి రైతుకు చాలా సింపుల్గా వీడియో అనేది అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను ఫిబ్రవరి నెలలో రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. చాలామంది రైతులు తీసుకున్నారు, కొంతమంది రైతులు అనేది తీసుకోలేదు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్స్ అనేది మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, ప్రతి 4 నెలలకు ఒకసారి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను కేంద్ర ప్రభుత్వం నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయల కోసం మనం చూసుకున్నట్టయితే మనకి జూన్ 24వ తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే 2000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం వేయడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి 4 నెలలకు ఒకసారి జెన్యూన్గా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్. సో ఫ్రెండ్స్, మనకి ఫిబ్రవరి నెల నుండి మార్చి, ఏప్రిల్, మే, జూన్ 4 నెలలు, అంటే జూన్ మనకి 24వ తేదీన మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. ఎవరైతే ఇప్పటిదాకా మీరు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకోకపోతే, అదేవిధంగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోకపోతే, మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది ఆధార్ సీడింగ్ అనేది చేసుకోకపోతే ఈ వారంలోని ఖచ్చితంగా ప్రతి రైతు కూడాను చేసుకోవాలి. మనకైతే టైం లేదు. మనకు జూన్ 24 నుండి ఈ యొక్క పేమెంట్స్ అనేది రిలీజ్ అవుతాయి కాబట్టి ప్రతిది కూడాను ఒకసారి మీరు చెక్ చేసుకునే బాధ్యత రైతులదే. సో ఫ్రెండ్స్, ముందు మనం చూసుకున్నట్టయితే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా సింపుల్గా ఈకేవైసీని అనేది చేసుకోవచ్చును. దీనికి సంబంధించిన వీడియో అనేది, పీఎం కిసాన్ ఈకేవైసీ వీడియో అనేది చాలా నీట్గా మన యొక్క ఛానల్లోని ప్రతి రైతుకు చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీకు తెలియకపోతే, ఒకవేళ మీకు తెలిస్తే క్రోమ్ బ్రౌజర్లో, మన మొబైల్లోని క్రోమ్ బ్రౌజర్లోని pmkisan.gov.in అనేసి టైప్ చేయండి. మనకి చాలా ఆప్షన్స్ అనేది అక్కడ ఇవ్వడం జరుగుతుంది. స్టార్టింగ్లోనే పీఎం కిసాన్ అనేసి మనకి విండో కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయగానే మనకి చాలా ఆప్షన్స్ అనేది అక్కడ రావడం జరుగుతుంది. ఒకటి beneficiary list, new farmer registration, eKYC, mobile updates, ఈ విధంగా అయితే మనకు కనిపించడం జరుగుతుంది. ఒకవేళ మీకు తెలియకపోతే మన ఛానల్లో వీడియో ఉంది, ఖచ్చితంగా ప్రతి రైతు కూడాను చూసి తెలుసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈకేవైసీపై క్లిక్ చేయగానే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమనేసి అడుగుతుంది. సో ఫ్రెండ్స్, రైతు యొక్క ఆధార్ నెంబర్, 12 అంకెల ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి పక్కన సెర్చ్ ఆప్షన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. eKYC is already done అనేసి చాలా సింపుల్గా అక్కడైతే మనకి చూపించడం జరుగుతుంది. అదే ప్లేస్లో రికార్డ్స్ not found అనేసి చూపిస్తే మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది, రీవెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతులు, అర్హత ఉండి అదేవిధంగా 20 విడత పథకానికి సంబంధించి డబ్బుల కోసం చూస్తున్న ప్రతి రైతు ఒక్కసారి ఈకేవైసీ అప్డేట్ అనేది చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మన ఖాతాకి ఆధార్ నెంబర్ అనేది లింకప్, ఎన్పిసిఐ లింకప్ అయ్యి ఉన్నదా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే కొత్తగా ఎవరైతే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకున్నారో అలాంటి వారు ఈ పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లోని మన యొక్క పేరు అనేది ఉందా లేదా అనేది కూడా ఒకసారి మనమైతే చెక్ చేసుకోవాలి. ఒకవేళ పేరు ఉంటే పర్వాలేదు, లేకపోతే మళ్ళీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు, అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది పొందడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి, సరిపోతుంది. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన కంప్లీట్ అమౌంట్ అనేది, బడ్జెట్ అనేది మనకి జూన్ 24వ తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి చాలా చక్కగా డబ్బులైతే విడుదల అవుతాయి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈకేవైసీ అనేది ప్రతి రైతు చేసుకునే బాధ్యత మీదే. అదేవిధంగా కంపల్సరిగా కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్న ప్రతి రైతు మీ యొక్క పేరును అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. దీనికి సంబంధించిన వీడియోస్ అనేది మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి మీరైతే చూడండి.